ఈరోజు నా వంట కాకుండా ఒక స్పెషల్ వంట చేయబోతున్నాను మీకోసం. ఇందులో ఫస్ట్ బిర్యానీ చేయబోతున్నాను. ఇదిగో ఉల్లిపాయలు చూడండి అమ్మా, పచ్చిమిరపకాయలు, ఇదిగో పుదీనా, ఇదిగో కొత్తిమీర. ఈ యూనిట్లో వండడం మూలంగా ఈ కారం ఎంత తగ్గిపోయింది, సాల్ట్ చూడండి ఎంత తగ్గిపోయిందో. ఒక్క గ్లాసు బియ్యానికి ఒక్క గ్లాసే వాటర్. పప్పు కూర కూడా వండి చూపిస్తాను మీకు. టమాటాలు, ఇదిగో ఉల్లిపాయ, ఇదిగో పచ్చిమిర్చి, ఇదిగో అమ్మ కొత్తిమీర. ఈ యూనిట్లో ఎన్నో ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఆరోగ్యానికి భయంకరంగా చాలా మంచిది. గుమ్మగుమ్మలు కూడా మనకి వాసన వచ్చాయి కూడా వస్తాయి ఇక ముందు ముందు చూడండి. బాగుంది, సూపర్. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. ఓకేనమ్మా, ఈ మధ్య చాలా నేను చదవట్లు అంటే చేసినవి కూడా తక్కువే. ఇప్పుడు చెన్నై వెళ్ళే ముందే చేసి వెళ్ళిపోయాను, అవి వస్తున్నాయి. చదవటం తక్కువ. మొన్న కారపొడి మసాలా అవి చేసి వెళ్ళాను కదా, అది కూడా వచ్చేసింది. నేను చదవలేదమ్మా దాని గురించి. 3129 అమ్మా. మ్యామ్, ఎన్ని రోజులు గరం మసాలా కోసం ఎన్నో వీడియోలు చూశాను. మసాలా డబ్బాలో ఉన్న అన్ని వస్తువులు వేసి రుబ్బేయడమే. ఇన్నాళ్ళకి అసలు గరం మసాలా చూశాను. Thank you so much madam. Thank you అమ్మా. అను బుజ్జి అంట, అమ్మ మీ వీడియో చూస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా దగ్గర వాళ్ళలాగా అనిపిస్తారు. మొదట్లో మా అక్క వీడియో చూస్తుండేది, నాకు తను చాలాసార్లు చెప్పింది మీ ఛానల్ గురించి. నేను అంతగా పట్టించుకోలేదు. కానీ మీ వీడియో చూడడం మొదలుపెట్టిన నుంచి ఇంకా రోజు ఖచ్చితంగా చూస్తుంటాను. చాలా బాగుందమ్మా కంటెంట్, సాంప్రదాయ వంటలు అండ్ మీ ప్రొడక్షన్ చాలా సహజంగా ఉంది. మీ వంటలు, మీ మాటలు, మీ పాటలు అన్నీ అద్భుతం అమ్మా. అన్నిటికన్నా సూపర్ మాత్రం మీరు చక్కగా భోజనం చేసే విధానం. అయితే నా నుంచి ఒక రిక్వెస్ట్ అమ్మా, వంటికి చలవ చేసే వంటలు ఏమన్నా కొన్ని చెప్పండి అమ్మా. ఓకే అమ్మా, thank you, take care. Okay అమ్మా, ఈరోజు చదివిని చాలు. ఎందుకంటే ఈరోజు నా వంట కాకుండా ఒక స్పెషల్ వంట చేయబోతున్నాం మీకోసం. ఎందుకంటే చాలామంది అందరి ఇళ్ళల్లో ఉండవు, చాలా కొద్దిపాటి ఇళ్లల్లో ఉంటాయి. ఏఎంసీ అని ఇప్పుడు పాత్రలు వచ్చినాయి కదా, నూనె లేకుండా వంట చేయటం, 1 మినిట్లో చికెన్ బిర్యానీ చేయటం, ఇలాంటివన్నీ వచ్చినాయి. మీరు కూడా చూసే ఉంటారు. ఈరోజు నేను ఆ వంట ట్రై చేస్తున్నా ఏఎంసీ పాత్రలో. ఓకేనా? అవన్నీ క్లియర్గా ఎలా చేయాలి ఏంటని మీకు క్లియర్గా చూపిస్తా ఇప్పుడు. ఓకేనా? రెడీ. ఓకే అమ్మా, ఇప్పుడు AMC cookware గురించి వంట చేస్తానని చెప్పి వెళ్ళాను కదా మీకు. ఇదిగో వీళ్ళు వచ్చారు చూడండి, దానికి సంబంధించిన మేనేజ్మెంట్ వీళ్ళందరూ. ఈవిడ పేరు శోభా మధు గారు. ఓకేనా? మొత్తం దీని గురించి చూసుకునేదంతా ఈవిడే, మేనేజ్మెంట్ మొత్తం. అందుకని ఈరోజు నాతో పాటు వంట నాకు కూడా చూపించాలి కదా వీళ్ళు ఎలా చేయాలి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా ఏఎంసీలో, అందుకని చెప్పడానికి వచ్చారు ఈవిడ. ఈవిడ కూడా నాలుగు మాటలు మీతో క్లియర్గా చెప్తారు. చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే వ్యూయర్స్.
సో నా పేరు శోభా మధు అండి. నేను AMC Cookware Warangal బ్రాంచ్లో యాజ్ ఏ సీనియర్ బ్రాంచ్ హెడ్గా చేస్తున్నాను. నాది 19 ఇయర్స్ నుండి చేస్తున్నానండి. సో మేడం గారు ఈరోజు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. తను చాలా చాలా మంచి వంటలు చేసి చెప్తా ఉంటే ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు కలవాలి అని మిమ్మల్ని ఊరికే అనుకునే వాళ్ళం మేడం.
అదే.
సో మనకి ఇప్పుడు AMC Cookware ద్వారా మిమ్మల్ని కలవడం హ్యాపీగా ఉందండి.
Okay, thank you.
అలాగే మీ ద్వారా మీరు ఎన్నో రుచికరమైన వంటలు చేసి పెడుతున్నారు. రుచికి తగ్గట్టు హెల్త్ను కూడా మన వ్యూవర్స్కి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని కలవడం జరిగింది.
Add చేయాలి. అవును
ఈరోజు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇస్తామండి. సో AMC అనేది నేను ఓన్లీ వరంగల్ బ్రాంచ్ అంటే ఆ తెలంగాణలో ఉండే డిస్ట్రిక్ట్స్ అన్నిటికీ కూడా నేను AMC India CEO గారు మిస్టర్ సురేష్ వేణుగోపాల్ గారు ఉన్నారు. ఇండియాలో దాదాపు 30 బ్రాంచెస్ ఉన్నాయండి. సో నేను ఈరోజు మన ప్రోడక్ట్ గురించి మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. మ్యామ్, ఇది వచ్చేసి AMC total units అండి.
అవునవును.
ఈ యూనిట్ నేమ్ వచ్చేసి 16 cm లో అంటారు.
16 cm అంటే
లో అని అంటే దీని కెపాసిటీ వచ్చేసి మనకి
కాల్ కిలో, 250 గ్రామ్స్, అదే.
250 గ్రామ్స్, పావు కేజీ అలాగా. ఇప్పుడు అన్ని చిన్న చిన్న ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు కదా మేడం, సరిపోతుంది.
అవునవును, సరిపోద్ది.
డయామీటర్ మేడం, ఇప్పుడు 16 cm అనేది డయామీటర్ వెడల్పు.
వెడల్పు
ఓకే, ఇది వచ్చేసి మనకి 20 cm. దీని తర్వాత ఇది వస్తుంది మేడం, అరకిలో చేయొచ్చు మేడం.
ఒక అరకిలో చేయొచ్చు అందులో.
రైట్.
Okay okay okay.
తర్వాత 24 cm roaster.
ఇది కిలో చేయొచ్చు.
Yes madam. So నా జాబ్ చాలా ఈజీ చేస్తున్నారు మేడం మీరు.
Okay Okay okay.
Okay right madam. దీని బెనిఫిట్స్ ఏంటి, ఎందుకు మీరు రెగ్యులర్ కుక్ చేస్తున్నారు అన్ని యూనిట్స్ లోపల, మరి AMC ఎందుకు వాడాలి, ఇది తెలియాలి కదా వాళ్ళకి.
అంతే అంతే కదా, అంతేలే.
ఎస్ మేడం, AMCలో మనం కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇది ఫుడ్ గ్రేడ్ స్టీల్తో దీన్ని తయారు చేశారు. హై గ్రేడ్ స్టీల్ చేయడం వల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్ ఇంట్లో ఎన్నో రకాల యూనిట్స్ చేస్తున్నాం.
ఉంటాయి.
సో వాటి వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటుంది, అంటే పోరస్ నేచర్ ఉంటుంది. ఇది నాన్ పోరస్ నేచర్తో అయ్యింది. ఇంకొకటి ఏంటంటే దీన్ని స్పెసిఫిక్గా 3 ఫోల్డ్ గ్యారంటీ టెక్నాలజీతో తయారు చేశారు. ఇది వచ్చేసి బేస్ అక్యూథరమ్ క్యాప్సూల్స్ బేస్ ఉండడం వల్ల హీట్ అండ్ ఫాస్ట్గా స్టోర్ చేసి పెట్టుకుంటుంది మేడం.
అవును.
చేసి పెట్టుకోవడం వల్ల మన గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. సెకండ్ ఫోల్డర్ వచ్చేసి మనకు సెన్సోథామ్ అంటారండి. ఈ పాట్ ఏం చేస్తుంది, పాట్లో ఉండే ఫుడ్ ప్రాపర్ వేలో కుక్ అవుతుందా లేదా అబ్జర్వ్ చేసేసి పైన విజోథామ్ కూడా ఉంది, ఈ విజోథామ్కి ఇండికేట్ చేస్తుంది.
ఓకే ఓకే.
సో ఇక్కడ 60 to 98 degrees ఉంది మేడం.
ఆహా.
ఈ 60 to 98 degrees వరకు వచ్చిందంటే కుక్ అయిపోయింది అనేది తెలుస్తుంది మ్యామ్. ఇది పర్టికులర్గా ఎందుకు ఇది 60 to 98 degrees అని చెప్తున్నా అంటే రెగ్యులర్ కుకింగ్లో మన పాత్రల్లో చేస్తే హై టెంపరేచర్లో కుక్ అవడం వల్ల న్యూట్రిషన్స్ అనేది స్పాయిల్ అయిపోతున్నాయి.
అది
జనరల్గా వెజిటబుల్ కట్ చేస్తుంటేనే మనకి అందులో ఉన్నాయన్నీ లాస్ అవుతాయి, లాస్ అవుతా ఉంది అంటారు మనకు తెలియకుండా.
జ్యూస్ అంతా వెళ్ళిపోద్ది. అవును
మనం ఇంకొకటి కడిగిన తర్వాత పీల్ చేయడం అవి చేసుకోవాలి. చాలా మంది పీల్ చేసి నీళ్ళల్లో వేస్తుంటారు, ఆ విధంగా కూడా న్యూట్రిషన్స్ పోతూ ఉంటాయి.
అవును అవును.
సో అంత సెన్సిటివ్గా ఉండే విటమిన్స్ మన హై టెంపరేచర్లో 100 150 సెంటీగ్రేడ్లో అలా కుక్ చేయడం వల్ల చాలా ఊరికే చనిపోతున్నాయి, అందులో మనకు కావాల్సినవి రావట్లేదు.
అదే
ఇక్కడ 98 degrees మాత్రమే మెయింటైన్ చేస్తాను. ఇంకా దీని ఫీచర్స్ ఏంటంటే అండి, హ్యాండిల్స్ స్టే కూలింగ్, కాలడం ఉండదు మేడం.
ఉండదు, పట్టేసుకోవచ్చు దానికి ఏం అవసరం లేదు.
డైరెక్ట్గా ఇలాగ మనం పట్టుకొని అవసరం లేదు మేడం. అలాగే ఈ క్యాప్ కూడా మనం ఇలా తీసేసి అక్కడ ఇక్కడ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోకుండా డైరెక్ట్ దీని మీద మనం ఇలా హోల్డ్ చేసేసుకోవచ్చు, చూడడానికి బాగుంటుంది.
నిలబడుతుంది. అవును.
తర్వాత వచ్చేసి మూత తీసినప్పుడు ఇక్కడే ఉంటుందండి, గ్రూలోనే వాటర్ అనేది ఉంటుంది, మీద పడడం కాలడం అలాంటిది లేదు. సేఫ్టీ సెక్యూరిటీగా దీన్ని, ఎస్, సేఫ్టీ సెక్యూరిటీ తీశారు.
అది మనం ఉంచితేనే అంతే.
తర్వాత డైనింగ్ టేబుల్ మీద మనం cooking bowl and serving bowl ఇదే కుక్ చేసిన తర్వాత డైనింగ్ టేబుల్ తీసుకొచ్చి ఇది ఒక కోస్టర్ లా కూడా మనం ఇది ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి.
అలా పెట్టేసుకోవచ్చు. అవునవును, బాగుంది.
చూడడానికి చాలా బాగుంటుంది.
అడుగును చాలా ఇదిగా ఉంది కదా.
ఎస్, ఒక కోస్టర్ లాగా కనిపిస్తుంటుంది.
బాగానే ఉంది.
కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు నేను ఇక్కడే కంప్లీట్ చేయలేను మేడం, కుకింగ్ చేస్తే మనం మాట్లాడుకుందాము.
ఓకే ఓకే ఓకే.
Okay madam.
ఇవన్నీ ఇక రైస్ పెట్టుకున్నాయి అనమాట.
ఎస్ మేడం, ఇదేంటంటే మనకి ఇవి బౌల్స్ మేడం, ఈ 3 బౌల్స్. ఇది వచ్చేసి సెక్విక్ లిడ్ అంటారు, సెక్విక్ లిడ్ అంటారు. అంటే సెక్యూరిటీ అండ్ క్విక్ గా కుక్ అవుతుంది, పేలిపోవడం అనేది లేదు.
ఓకే, కుక్ అవుతుంది లేదు.
మన దాంట్లో కుక్కర్లు పేలిపోయినా మనం చాలా సార్లు వింటుంటాం, అలాగే ఇక్కడ లేదు మేడం.
అవునవును.
ఇది మనం ఈ బౌల్ మీద 20 cm ఒకటి ఉంది మనకి సెక్విక్ లిడ్, ఇది 24 cm దీనికి ఒకటి ఉంది మేడం.
ఓహో,
ఇలా అయితే ఇవి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి 70% టైం సేవ్ అవుతుంది. ఈ యూనిట్స్ కూడా మనం కుక్ చేసుకోవచ్చు, బట్ కొంచెం Time taking.
చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి 70% టైం సేవ్ అవుతుంది, ర్యాపిడ్ కుకింగ్ అవుతుంది.
అది అది
జస్ట్ 2-3 మినిట్స్ మాత్రమే స్టవ్ మీద పెడతాము,
ఇప్పుడు ఇవి పెట్టుకున్న దానికంటే కూడా ఇది చాలా స్పీడ్గా ఉంది.
స్పీడ్గా అవుతుంది. అంటే స్టవ్ మీద కుక్ అవ్వడం చాలా స్పీడ్గా అవ్వదు మేడం, టైం తీసుకుంటుంది. 2 minutes 3 minutes మాత్రమే బేస్ హీట్ అని అబ్జర్వ్ చేస్తుంది.
తీసుకోండి. ఆ తర్వాత వెంటనే అది
దించిన తర్వాత స్టవ్ ఆర్పేసి పక్కకు పెట్టుకున్న తర్వాత స్లోగా కుక్ అవుతుంది, జెంట్లీ కుకింగ్, స్టీమ్ కుక్ అవుతుంది.
కుక్ అవుద్ది. అవునవును. తర్వాత ఆ టైంని బట్టి మనం దీన్ని జరుపుకోవాలి. ఇది మూత తీసేటప్పుడు.
లేదు మేడం, అదే వస్తుంది. ఇక్కడ లాక్ అండ్ లాక్ ఉంటుంది, అది మనం ఏది చేసేది ఉండదు మేడం, టోటల్ గా ఇది ఆటోమేటిక్ గా మార్క్ రిటర్న్ వచ్చేసింది అనగానే అది ఓపెన్ అవుతుంది మేడం.
ఓ ఓకే, ఇక్కడ చూసుకోవడమే. అదే అదే. ఓ
అంటే పర్ఫెక్ట్ కుకింగ్. చాలా మందికి కస్టమర్స్ కి డౌట్ రావచ్చు, అంత తొందరగా కుక్ అవ్వద్దు కదా, కుక్కర్ లో అంత ఫాస్ట్ కుక్ అవ్వద్దు.
లేదు, అలా పెడితే మెత్తగా చివిడిపోద్ది అని మనం మామూలుగా ఆలోచిస్తే. నేను చూశాను అమ్మాయిల ఇళ్ళల్లో.
ఎస్ మేడం, కాబట్టి మనకు అంత తొందరగా అవ్వడం కాదు, స్టవ్ మీద పెట్టడమే 2-3 మినిట్స్ ఉంటుంది. ఆఫ్టర్ then మనం దించిన తర్వాత స్టీమ్ కి కుక్ అవుతుంది.
అంతే.
సో ఇవన్నీ కూడా ఇంకా పూర్తి వివరాలు మన కిచెన్ లో చూద్దాం.
స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత లోపల ఉన్న స్టీమ్కి కుక్ అయిపోద్ది.
ఎస్, అది మెయిన్ అన్నట్టు.
అది మెయిన్.
Yes madam,
అది సేవ్ అవుతుంది, గ్యాస్
గ్యాస్ సేవ్ అవ్వడం కాకుండా పోషక విలువలు చనిపోకుండా ఉండడానికి అది కారణం.
అందులోనే అవుతుంది కాబట్టి. Okay okay
yes, చాలా సెన్సిటివ్గా కుక్ అవుతుంది అన్నట్టు అందులో. సో ఈరోజు మీకు వెజిటబుల్స్ అండ్ ఎగ్ ఇవన్నీ వాటర్ లేకుండా బాయిల్ ఎలా చేయాలి చూపిస్తా. నెక్స్ట్ ఒకటి మేడం గారు వెజ్ బాగా చేస్తుంటారు, నాన్ వెజ్ కూడా చేస్తారు అనుకోండి అఫ్ కోర్స్. ఒకటి టమాటా పప్పు madam 2 minutes 1 మినిట్లో ఎలా కుక్ అవుతుంది, అలాగే ఒకటి చికెన్ రెసిపీ.
okay ఓకే
ఈ 3 ఐటమ్స్ చూపిద్దాం మన వ్యూవర్స్కి.
okay okay. చూసారా చాలా విషయాలు. అమ్మా నూనె తక్కువ తింటండి మీరు, ఆరోగ్యం జాగ్రత్త, నూనె ఎక్కువ వేస్తున్నారని చెప్తున్నారు కదా. అసలు నూనె లేని వంటలు వచ్చినాయి చూడండి ఇప్పుడు.
<laughs> ఓకే,
నాకు అలాగే ఆపోజిట్. కానీ టైం సేవ్ అవడం, గ్యాస్ తక్కువ అవడం, భయంకరమైన హెల్త్ ఉంది ఇందులో.
ఎస్
బోళ్ళంత హెల్త్ ఉంది కదా. హెల్త్ని మించింది ఏముందమ్మా ఈ రోజుల్లో? ఆరోగ్యమే మహాభాగ్యం, తెలుసు కదా.
ఎస్,
వెళ్దాం రండి.
ఇదిగో అమ్మా చూడండి, ఇందులో ఫస్ట్ బిర్యానీ చేయబోతున్నాను. ఈ గిన్నె ఇలాగే స్టవ్ మీద పెట్టేయాలంట. ఇదిగో చూసారా, ఈ రెడ్ ఉంది కదా, ఈ రెడ్ది ఈ చివరికి వస్తుందంట. ఈ చివరికి వచ్చినప్పుడు ఈ గిన్నె వేడైనట్టు లెక్క. అప్పుడు ఈ మూత తీసి మన వంట మనం స్టార్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగో చూడండి, ఇదిగో గిన్నె పెట్టా. ఇప్పుడు చెప్పే కదా మీకు, రెడ్ ఇక్కడ చివరికి రావాలి బ్లూ దాని మీద, కానీ కొంచెం ఏదో కదులుతున్నట్టు వేడైన తర్వాత అక్కడికి వస్తుంది. మీతో పాటు నేను ఫస్ట్ టైమే చేస్తున్నా, వాళ్ళు చెప్పారు, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఊరికే చేశాను చూసేసి ఊరుకోకండి, తీసుకోండి, ఆరోగ్యం మహాభాగ్యం కదా. చూసారమ్మా, రెడ్ వెళ్ళిపోయింది చూసారుగా. ఇదిగో దీని లోపలికి వచ్చింది చూడు. ఇప్పుడు గిన్నె వేడెక్కింది. ఇదిగో చూడండమ్మా, మూత తీస్తున్నాను. ఇదిగో చూసారా ఆవిరంతా ఎలా వాటర్గా వచ్చేసిందో. అలాగే ఈ వచ్చే ఆవిరి ఎలా ఉంది, ఆ ఆవిరితోనే లోపల కుక్ అయిపోద్ది అనమాట. ఇది నేను గిన్నెలు అది ఇది అంటున్నాను, మీరు అవన్నీ పట్టించుకోబాకండి అమ్మ మాటలన్నీ. ఇది స్పెషల్ వంట కదా ఈరోజు, కుక్వేర్ విజిల్స్ దీని పేరంట. ఇది మాత్రం మీరు తప్పనిసరిగా తీసుకోవడానికి ట్రై చేయండి 100%. ఓకేనా? ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇందులో ఒక చుక్క ఆయిల్ కూడా లేదు చూడండి క్లియర్గా. ఇదిగో స్టవ్ ఆఫ్ చేస్తున్నానమ్మా, నేను స్టవ్ ఆఫ్ చేస్తానమ్మా. ఇదిగో ఇక్కడ రెడ్ మూవ్ అవుతుంది చూసారా, ఇది ఇక్కడికి వస్తుంది చూడండి. అప్పుడు నూనె వేయలేదు, స్టవ్ లేదు, ఆల్రెడీ వెయిట్ చేశాం కదా దీన్ని, ఈ యూనిట్ని. దానిలోనే పోయి స్టవ్ ఆఫ్ చేసాను చూడండి ఎలా పొగ వస్తుందో, కుక్ అయిపోతుంది అనమాట లోపల. ఇదిగో రెడ్ చూడండి వచ్చేసింది ఇక్కడ. ఇదిగో చూడండి వచ్చేసింది. ఇదిగో దీనికి ఏ క్లాత్ అవసరం లేదు. ఇదిగో రెడ్ వచ్చేసింది చూడండి. అదిగో అబ్బా పొగలు చూడండి ఎట్లా వస్తుందో, మంటే లేదు. ఇదిగో ఇక్కడే ఉంది చూసారమ్మా, ఏమైనా లేదు గ్యాస్. మీకు 2 నెలలు వచ్చే గ్యాస్ 6 నెలలు వస్తుంది. ఇదిగో తీస్తున్నా మూత. ఇప్పుడు చూడండమ్మా, స్టవ్ వెలిగిస్తున్నా. ఓకే వెలిగించా. చూసారమ్మా, ఏది ఒక్క ముక్క కూడా అంటుకోలేదు. చూసారా నూనె, చికెన్లో ఉన్న నూనె ఎట్లా వచ్చిందో చూడండి, మీరు ఏం అంటుకోవాలా. ఇదిగో ఉల్లిపాయలు చూడండి అమ్మా, అన్నీ ఇందులోనే. మనం పచ్చిమిరపకాయలు, ఇదిగో పుదీనా, ఇదిగో కొత్తిమీర. ఇదిగో ఇప్పుడు ముఖ్యంగా చూడండి, దీన్ని నేను మామూలుగానే ప్లేట్ మీద పెట్టాను. ఇప్పుడు వాళ్ళు చూపించారు, ఇదిగో దీని మీద పెట్టేసుకోవచ్చు, దానికి వేరే ప్లేట్ అక్కర్లేదు. చూసారా, ఇది కూడా స్టాండ్. ఇక తెలుసు కదా అమ్మ ఎలా చేస్తారో. ఇదిగో ఈ కారం అంతా వేసేసేదాన్ని. ఇప్పుడు ఈ యూనిట్లో వండడం మూలంగా ఈ కారం ఎంత తగ్గిపోయింది, సాల్ట్ చూడండి ఎంత తగ్గిపోయిందో. అలాగే మసాలా కూడా కొంచెం వేసాను చూసారుగా. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచి విషయాలేనమ్మా. ఉప్పులు కారాలు బీపీలు షుగర్లు ఇంకేం లేదు కదా. చూడండి, దానివల్ల ఇందులో తగ్గించేశాను, టేస్ట్ అదిరిపోద్దట. మీ ఎదురుగుండాన్ని తిని చూపిస్తా. ఇదిగో ఇప్పుడు మగ్గుతుంది. కాసేపు ఉల్లిపాయలు వేసా కదా, ఒక్క నిమిషం పెడతా.
ఓకే అండి, ఇప్పుడు మనము ఈ క్యాప్తో కూడా చేస్తున్నాము, దాంతో కూడా చేయొచ్చు. తర్వాత దీన్ని సెక్విక్ విక్ లిడ్ అని ఇందాక నేను చెప్పాను కదా, సెక్విక్ లిడ్ అనేది ఇది 1 minute 2 minutes మాత్రమే పెడితే యూజ్ అవుతుందండి.
అవును, అదేలేండి.
సో ఇది మనము ఈ బౌల్ మీద పెట్టాక ఇక్కడ సాఫ్ట్ టర్బో రెండు ఉన్నాయండి సింబల్స్. సాఫ్ట్ అంటే సాఫ్ట్ థింగ్స్, టర్బో అంటే hard things.
Okay
Dal, mutton, chicken, rajma అలాంటివి టర్బో వరకు మార్క్ వస్తుందండి.
okay okay
soft అంటే మనం చికెన్, రైస్ ఇవన్నీ కూడా ఇక్కడ వరకు మార్క్ వస్తే సరిపోతుంది.
okay
అయితే ఇక్కడ నించొని ఈ మార్క్ వచ్చింది చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఒక ఆడియో థర్మ్ అనే ఇన్స్ట్రుమెంట్ ఉందండి.
okay
ఇక్కడ డాట్, మైనస్, ప్లస్ ఉంటాయి. ఈ డాట్ మనం ఇలా నొక్కంగానే మనకి ఇన్స్టాల్ అవుతుంది.
okay
మళ్ళీ దీన్నే 4 సార్లు ప్రెస్ చేస్తే ఇక్కడ ఉన్న సింబల్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ సాఫ్ట్ ఉంది, ఇక్కడ సాఫ్ట్ వచ్చింది.
soft ఉంది.
మనకు సాఫ్ట్ కావాలి కాబట్టి ఇప్పుడు దీన్ని దీనికి ఇలా పెట్టేసాం మేడం.
ఓకే ఓకే, సాఫ్ట్ కావాలి. ఓకే ఓకే ఓకే,
పెట్టేసినాక ప్లస్ నొక్కేస్తే మినిట్స్ వస్తుంది. ఇక్కడ
ప్లస్ నొక్కండి.
10 మినిట్స్ వచ్చింది, అక్కర్లేదు కాబట్టి మైనస్
10 కాదు కదా మనకి, 1 మినిటే కదా. ఆ సైడ్ మైనస్ నొక్కాలి. ఓకే ఓకే,
నొక్కితే డిక్రీజ్ అవుతుంది మేడం. ఇప్పుడు 1 మినిట్.
1 మినిట్ ఉంది, ఇది 1 మినిట్ ఉంది.
ఎస్, ఇప్పుడు ఇది హైలోనే పెట్టుకొని ఈ క్యాప్ తీసి మనం ఈ క్యాప్ పెట్టుకోవాలి మేడం.
ఓకే, పెరిగేసానమ్మా. ముందే 10 నిమిషాలు నానబెట్టానమ్మా కడిగి. ఇప్పుడు వాటర్ అంతా వంచేసి ఇది ఇందులో పోసేసా. ఒక్క చుక్క నీళ్లు కూడా లేవు. ఒక్క గ్లాసు బియ్యానికి ఒక్క గ్లాసే వాటర్ అంట. AMC యూనిట్కి మనం మామూలుగా అయితే నేను 1, 1.5 అట్ట పోస్తా. దీన్ని చూడండి, ఒకటే వాటర్. ఒక్క గ్లాసు బియ్యానికి ఒక్క గ్లాసే వాటర్. హై ఫ్లేమ్లో పెట్టాము. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను.
చేస్తే పర్వాలేదు, చేసేసాను.
ఇక్కడ నుంచి 1 మినిటే. ఇప్పుడు సౌండ్ వస్తుంది కదమ్మా, ఈ సౌండ్ వస్తే మీరు మంట తగ్గించండి అని అంట మనకి సిగ్నల్ అది. ఇదిగో ఇప్పుడు తగ్గించా,
1 minute later.
Zeros వచ్చి 1 మినిట్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఓకేనమ్మా? చూడండి, ఇప్పుడు 1 మినిట్ చూపించేసింది కదా. ఇదిగో దీన్ని తీసేద్దాం, ఇక్కడ పెట్టేసా. ఇప్పుడు ఈ రెడ్ మార్క్ ఇక్కడికి వచ్చేయాలి. అప్పుడు ఇది ఓపెన్ అయిపోద్ది అనమాట వంట. అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు అయిపోయింది కదమ్మా, ఇది స్టవ్ ఆఫ్ చేసాం కదా. ఇదిగో ఇప్పుడు ఈ ఫస్ట్ పెట్టిన మూతే స్టాండ్ లాగా చూసారా ఎలా ఇచ్చారో, కింద కూర్చుంటుంది అది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇక పప్పు కూర కూడా వండి చూపిస్తాను మీకు దీనిలోనే.
ఇదిగో టమాటాలు, ఇదిగో ఉల్లిపాయ, ఇదిగో పచ్చిమిర్చి, ఇదిగో అమ్మ కొత్తిమీర, ఇదిగో కారం, జీలకర్ర పొడి, ఇదిగో నేను వేసినట్టే ధనియాల పొడి, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసా కదా, పసుపు వేసా, సాల్ట్ కూడా వేస్తున్నా. చూసారా, ఈ సాల్ట్ వేస్తే న్యాయంగా ఉడకదు. మొన్న అలసందలు బీరకాయ వండాను కదా, సాల్ట్ వేసి ఉడకబెట్టాను, 10 సౌండ్లు వచ్చిన ఉడకల. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను ఇందులో. చూసారుగా ఎలా ఉడుకుద్దో మీరే చూద్దరు. కానీ ఇప్పుడు ఇది చికెన్ బిర్యానీ కాబట్టి టైమర్ పెట్టి అన్ని చేశానమ్మా. ఇప్పుడు టైమర్ లేకుండా కూడా అది 1 మినిట్లో చేసాం. ఇదిగో టైమర్ లేకుండా ఇది 2 మినిట్స్లో అయిపోద్ది. ఇప్పుడు ఇందులో నుంచి ఆవిరి వస్తుంది. ఈ ఎల్లో చూడు, ఎల్లో చూపించాయి. ఇక్కడ నుంచి ఆవిరి వచ్చినప్పుడు అది ఉడికిపోయినట్టు అనమాట. ఇక అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్లోకి వచ్చేసింది కదా, ఇక్కడ నుంచి ఆఫ్ చేసా, స్టవ్ ఆఫ్ చేసా. ఇంకొక 5 నిమిషాల తర్వాత తీద్దాం, ఓకేనా? దీనివల్ల చెప్పదలుచుకుంది ఇంకోటి ముఖ్యంగా మీకు, నాకే ఇప్పుడు చూడండి రాత్రిపూట పడుకుంటే పిక్కలు పట్టేస్తుంది, పిక్కలు లాగేస్తాయి. నాకు ఒక్కదానికి చాలా కష్టం, లేచి అటు ఇటు తిరిగి అరుపులే. అది ఉండేది 2 minutes 1 minute ఒకటి నొప్పి, కానీ అరుపులు ఏం చేయలేం మనం, దానికి మందే లేనట్టు ఉంటుంది. ఇలాంటి కీళ్ల నొప్పులు కానీ, ఇలా కండరాలు పట్టేయడం, ఈ బీపీలు షుగరు కొంచెం లావున్న వాళ్ళు ఒబిసిటీ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ కుక్వేర్లో చేసుకుంటే వంట చాలా ఆరోగ్యం అంట. ఇదిగో చూసారు కదమ్మా, ఇది అయిపోయింది. ఇదిగో ఇక్కడ పెట్టేసా. ముందు స్టాండ్లు చాలా బాగున్నాయి, దీని మీద మూత ఇది న్యాయంగా. ఇప్పుడు ఇది పెట్టడం కోసం ఇది ఖాళీగా ఉంది కదా, దీన్ని స్టాండ్ లాగా ఉపయోగించుకుంటున్నాను చూడండి. ఇది ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇదిగో ఇంకొక పాత్ర, క్యారెట్ వేసా, కొంచెం క్యాబేజీ వేసా, ఇదిగో బీట్రూట్ ముక్కలు వేసా, ఎగ్స్ పెట్టా, ఇదిగో బంగాళదుంపలు అన్నీ మొత్తం పెట్టేశాను వితౌట్ వాటర్. ఇక్కడున్న రెడ్ ఇక్కడ దాకా ఇప్పుడు 70 దాటింది, 80లోకి వస్తుంది. ఇది 98కి వచ్చినప్పుడు ఆఫ్ చేయాలన్నమాట. ఇది చూసారమ్మా, ఇది 98లోకి వచ్చేసింది. ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇట్లా తిరుక్కుంటూ 98లోకి వచ్చింది 2 మినిట్స్లోనే. ఇది ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా, అయిపోయింది. తర్వాత తీసుకోవటమే. తిరగమూత మామూలుగానే వేద్దాం, అంటే కొంచెం ఆయిల్ వేసి వేద్దాం. ముందు దీన్ని చూద్దాం చూడమ్మా. ఇదిగో ఇది ప్రెస్ చేయాలి అంతేకమ్మా, ఇల్లు అదిగో చేసేసా. ఇప్పుడు ఇంతేనా, ఇది జరపాలి ఇక. అది ఇలా వచ్చింది కదా, ఇదిగో చూసారా. ఆహా, రెండు గుమ్మగుమ్మలు దగ్గరకు చూపించయ్యా.
వీడియోలో ఆ గుమ్మగుమ్మలు వాళ్ళకి అక్కడికి టేస్ట్ తెలియాలి మేడం.
గుమ్మగుమ్మలు కూడా మనకి వాసన వచ్చాయి కూడా వస్తాయి, ఇక ముందు ముందు చూడండి. ఇప్పటివరకు చూసి నేను చెప్పేదాన్ని బట్టే చూస్తున్నారు, ఏమో గుమ్మగుమ్మలు వచ్చేది కూడా కనిపెట్టొచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో, వేడిపోకుండా తినే వరకు చూద్దాం. ఇది చూడండి అమ్మా, ఇదిగో చక్కగా పప్పు వండి తిరగమాత మాత్రం ఇందులో వేసుకోవచ్చు అంటమ్మా. ఇది చూపించాయా, ఈ గిన్నెలో కూడా తిరగమాత వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఒకేసారి చూపించడం వల్ల ఇందులో వెజిటేబుల్స్ ఉడకబెట్టా కదా, అందుకని మా దాంట్లోనే వేసి ఇదిగో ఇంత ఇంత ఆయిల్ వేసాను, మీకు ఇందాక చూపించాను చూడండి. అన్ని వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొత్తిమీర అన్నీ మామూలేక. చూసారుగా,
ఎస్ మేడం, అన్ని వేస్తున్నారు కాబట్టి ఇంత టేస్టీగా ఉంటుంది. వ్యూవర్స్ కూడా మీకు ఎక్కువగా ఉన్నారు మేడం.
చూసారుగా వంటలు నూనె లేకుండా, టైం తక్కువలో, గ్యాస్ తక్కువ, నూనె లేదు, టైం లేదు, అబ్బో అన్ని ఎన్నో ప్లస్ పాయింట్లు. చూసారా, ఈ యూనిట్లో ఎన్నో ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఆరోగ్యానికి భయంకరంగా చాలా మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం, తెలిసిందే కదా, ఎన్నిసార్లు చెప్పినా నేను అదే చెప్తా. మీ పిల్లలకి ఇప్పటి నుంచే, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, పిల్లలకి ఇప్పటి నుంచి ఈ ఫుడ్ అలవాటు చేశారనుకో, వాళ్ళు దీనికే అలవాటు పడిపోతారు. ఓకేనమ్మా. పోతే దీన్ని ఈఎంఐ పద్ధతి, అదే ఈఎంఐలు అంటే ఇండియా కొనొచ్చు అంటే అదంతా మనకెందుకులే, కానీ ఈఎంఐ పద్ధతి వాయిదాల పద్ధతిలో కూడా ఉంది. బజాజ్ ఫైనాన్సా? బజాజ్ ఫైనాన్స్ ఏమ్మా, అక్కడ వాయిదా పద్ధతిలో ఉందంటమ్మా.
Yes madam.
దాని వాల్యూ ఎంతో క్లియర్గా మీకు మాకు డెమో చూపించడానికి కూడా వస్తారు. కింద నెంబర్ వస్తుంది కదా మీకు, ఆ నెంబర్ రోలింగ్ అవుతుంది కదా నెంబరు, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి డెమో చూపించి క్లియర్గా మీ వంట అయ్యే వరకు కూడా ఉండి చూపించి వెళ్తారు మీకు. కానీ మీరు తప్పకుండా 100% తీసుకోవడానికే మీ ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఈఎంఐ ఉంది కాబట్టి. ఇంకా నేను గట్టిగా చెప్తున్నా.
ఓకే, బజాజ్ ఫైనాన్స్ ఉంటుంది, ఈఎంఐలో ఉంటుంది. కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి వ్యూవర్స్. మీకు ఎవరికి ఏది కావాలన్నా, ఏదన్నా తెలుసుకోవాలి ఐడియా కోసం, లేదా కుక్ వెజల్ కొనడం కోసం కానీ, మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. Thank you, ధన్యవాదాలు విజయలక్ష్మి Vijaya Durga గారు.
Thank you. ధన్యవాదాలు ఏమీ లేదు, ప్రజలకు ఉపయోగపడే విషయాన్ని తీసుకొచ్చారు నా దగ్గరికి, నా ద్వారా మా వ్యూవర్స్ చెప్తున్నా.
ఓకే, అంతే.
నా మాట చాలా మంది వ్యూవర్స్ లైక్ చేస్తారు, వింటారు, అమ్మ చెప్తుందని.
ఎస్ ఎస్,
అందుకని అమ్మ అమ్మ తప్పితే అమ్మ, అమ్మమ్మ, నానమ్మ, ఆంటీ అనేవాళ్ళు కూడా చాలా తక్కువ నా వ్యూవర్స్లో. నా కామెంట్స్ అమ్మ, అమ్మమ్మ, నానమ్మ, ఆంటీనే వాళ్ళు రేయారు ఎక్కడో ఉంటారు.
అందరు అమ్మ అనేది బాగుంటుందండి. ఓకే.
అందుకని మా పిల్లల ఎలాగ నాకు ప్రేమో, నాకు దేవుడిచ్చిన వాళ్ళలాగా వీళ్ళు నాకు తెలియదు కదా. 2 years back వీళ్ళు ఎవరో నాకు తెలియదు.
అవును.
కానీ ఇప్పుడు ఎంతమంది నా ఆరోగ్యాన్ని గురించి హెల్త్ జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త ఇదే చెప్తారు కామెంట్స్లో.
Yes madam.
అమ్మ మీ హెల్త్ జాగ్రత్త, అమ్మ అమ్మని చూసుకుంటున్నాం, అమ్మమ్మని చూసుకుంటున్నాం, నానమ్మని చూసుకుంటున్నాం మీలో.
అందుకే ఆ కామెంట్స్ చూసే మేము వచ్చాం మేడం, మీకు హెల్త్ ఇవ్వాలనే వచ్చేసాం ఇప్పుడు.
అదే అదే అదేలే, అదే మరి ఊరికే రారు కదా, ఊరికే రారు మహానుభావులు అని ఊరికే ఎవరు రారు. ఏదన్నా విషయం ఉంది ఇప్పుడు చెప్తే వింటారు అనేది కూడా మీకు కూడా బాగా నాటిన తర్వాతే వచ్చారు.
అవును మేడం, సక్సెస్.
కానీ నేను చెప్పిన మాట మా వ్యూవర్స్ వింటారు.
ఎస్, వినాలి మేడం అందరు కూడా.
ఆరోగ్యమే కదా.
ఎస్.
వీళ్ళ ప్రాజెక్ట్ సేల్ చేయటం కాదు నా ఉద్దేశం. వాళ్ళ ప్రాజెక్ట్ మనం కాకపోతే దేశం మొత్తం చేస్తారు, కానీ ఇది మనకు బాగా ఉపయోగపడేది. ఇది మీకు మీ పిల్లలకి ఆరోగ్యానికి ఉపయోగపడేది. గ్యాస్ తక్కువ, నూనె తక్కువ, టైం తక్కువ. అర్థమైందా మీకు? ఈ మూడునే ఎంతో సేవ్ టైము. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఏమో 2 minutes 1 మినిట్లో అయిపోతుంది ఇవన్నీ. ఓకేనమ్మా, తప్పకుండా మీరు 100% మీరు ట్రై చేయండి. బాగుంది, సూపర్. అమ్మ తినేదాన్ని బట్టి మీకు అర్థమైందిగా, న్యాయంగా నూనె నెయ్యి లేకుండా నేను తింటానా బిర్యానీ చేశాను మీకు.